మన Prabhas, Nag Ashwin, Deepika మరియు అమితాబ్ బచ్చన్ కాంబినేషన్ లో భారీ అంచనాలతో బాక్సాఫీస్ దగ్గర రిలీజ్ అయిన kalki cinema pan India box office దగ్గర ఆల్మోస్ట్ అన్ని సెక్షన్ ఆఫ్ ఆడియన్స్ నుంచి kalki సినిమాకి all time blockbuster talk అయితే వచ్చేసింది. Prabhas మూవీకి బాక్సాఫీస్ దగ్గర టాక్ తో సంబంధం లేకుండా ఇప్పటి వరకు వచ్చిన ప్రతి సినిమా కూడా బాక్సాఫీస్ దగ్గర మంచి కలెక్షన్లు అయితే సాధించింది. కానీ kalki సినిమాకి ఎటువంటి ప్రమోషన్స్ లేకపోయినప్పటికీ కూడా ఇప్పటి వరకు అడ్వాన్స్ బుకింగ్స్ తోనే దిమ్మ తిరిగే రికార్డుల్ని క్రియేట్ చేయడం మాత్రమే కాకుండా డే 1 కలెక్షన్స్ తో పాన్ ఇండియా బాక్సాఫీస్ దగ్గర ఆల్ టైమ్ ఎపిక్ రికార్డ్ అయితే నమోదు చేస్తోంది. ముఖ్యంగా మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ సినిమా త్రిబుల్ ఆర్ సినిమా రికార్డుల్ని సైతం బ్రేక్ చేసింది. త్రిబుల్ ఆర్ మూవీకి కేవలం డే 1 రోజే మన రెండు తెలుగు రాష్ట్రాల్లో 75 కోట్ల షేర్ అయితే వచ్చింది. మన తెలుగు సినిమా వర్గాల సమాచారం ప్రకారం ఈ సినిమాకి బ్లాక్ బస్టర్ టాక్ కూడా వచ్చేసింది కాబట్టి బాక్సాఫీస్ దగ్గర ముఖ్యంగా మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈవినింగ్ మరియు నైట్ షోలతో కలిపి త్రిబుల్ ఆర్ సినిమా రికార్డ్ అయితే బ్రేక్ అవబోతోంది. నార్త్ అమెరికన్ బాక్సాఫీస్ దగ్గర లిమిటెడ్ లొకేషన్స్ లోనే రిలీజ్ అయిన kalki సినిమా ఎపిక్ లెవెల్లో త్రిబుల్ ఆర్ మరియు బాహుబలి సినిమాలను సైతం లేపేసింది. ఇంకా యుఎస్ఏ మరియు హిందీ లాంగ్వేజ్ లో కూడా ఈ సినిమా ఇప్పటి వరకు ఇండియన్ బాక్సాఫీస్ దగ్గర ఉన్న ఇండస్ట్రీ రికార్డుల్ని సైతం లేపేసింది. మన తెలుగు సినిమా వర్గాల సమాచారం ప్రకారం ఈ సినిమా మొదటి రోజు కలెక్షన్స్ 250 కోట్ల రేంజ్ లో ఉండే అవకాశం అయితే ఉందట. ఎటువంటి ప్రమోషన్స్ లేకుండా రిలీజ్ అయినప్పటికీ కూడా డే 1 రోజు ఈ సినిమాకి ఈ రేంజ్ లో కలెక్షన్స్ వస్తున్నాయంటే వీకెండ్ కి ఈ సినిమా బాక్సాఫీస్ ని షేక్ చేయటం ఖాయమనే చెప్పాలి. kalki సినిమా బాక్సాఫీస్ దగ్గర సూపర్ హిట్ అవ్వాలి అంటే 390 కోట్ల షేర్ అయితే సాధించాలి. మొదటి రోజే kalki cinema pan India box office దగ్గర 60% కలెక్షన్స్ ని సాధించబోతోంది. అంతేకాకుండా పాన్ ఇండియా బాక్సాఫీస్ దగ్గర ఉన్న సినిమా వర్గాలు సైతం kalki సినిమాకి వస్తున్న రెస్పాన్స్ కి ఈ సినిమాకి పాన్ ఇండియా బాక్సాఫీస్ దగ్గర 2000 కోట్లకు పైగా కలెక్షన్లు సాధించే అవకాశం ఉందని హిందీ బాక్సాఫీస్ కూడా కన్ఫర్మ్ చేసింది. ఇప్పటి వరకు Prabhas మూవీకి నెగిటివ్ టాక్ వస్తేనే బాక్సాఫీస్ షేక్ అయింది. కానీ ఈసారి మాత్రం all time blockbuster response తో బాక్సాఫీస్ మొత్తాన్ని షేక్ చేయబోతున్నారు మన రెబల్ స్టార్. kalki సినిమా ఫైనల్ గా ఎన్ని కలెక్షన్లు సాధించబోతోందని మీరు అనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ లో తెలియజేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.